మనం నేర్చుకోవాలి నేర్చుకోవడం నేర్చుకోవాలి ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలి అది ఈరోజు మనం తెలుసుకుందాం మానవులంతా జంతు ప్రపంచం దగ్గర నేర్చుకోవాలి ఒక కుక్క దగ్గర ఎలా ఉండాలో నేర్చుకోవాలి ఒక పిల్లి దగ్గర ఎలా ఉండాలో నేర్చుకోవాలి ఒక కాకి దగ్గర ఎలా ఉండాలో నేర్చుకోవాలి ఒక పిట్ట దగ్గర ఎలా ఉండాలో నేర్చుకోవాలి ఒక చేప దగ్గర ఎలా ఉండాలో నేర్చుకోవాలి ఈ జంతు సామ్రాజ్యం ఉన్నది మానవులకి నేర్పించడం కోసం అవి మాటలు మాట్లాడో చక్కగా జీవిస్తాయి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనవసరంగా మాట్లాడుతాం మనం మనం ఎందుకు అలా ఉండలేం ఆ కుక్కని చూసి నేర్చుకోవాలి ఆ పిల్లిని చూసి నేర్చుకోవాలి ఆ కుక్క ఎంత విశ్వాసంగా ఉంటుంది ఆ ఆవు ఆ లేడి పిల్ల ఎంత చక్కగా ఆడుకుంటూ ఉంటాయి ఆ జంతువులను చూస్తే ఎంత ముచ్చటగా ఉంటుంది జంతు ప్రపంచం నుంచి మనం నేర్చుకోవాలి మానవ ప్రపంచం ఒక చీమ లైన్గా వెళ్తుంటుంది ఒకదాని దగ్గర ఇంకోటి అది ఇటు పోతుంది ఏంటి చక్కగా తమ పంతం చేసుకుంటూ వెళ్తుంది తిరిగి వస్తుంటుంది ఆ చీమ బాధలు కడుతుంది ఎంత డిసిప్లిన్ ఉందో ఆ చీమకి మన దగ్గర అంత డిసిప్లిన్ ఉందా ప్రతి జంతువు దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి 옛 대는 내 주고 주, 옛도는 주었테